శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఈ జూలై పదమూడవ తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఈ ఆషాఢ పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటంటే, ఈ రోజు నుంచి శని భగవానుడు తన సొంత క్షేత్రమైనటువంటి కుంభరాశి నుంచి మరొక సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో వక్రించి ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ రోజు నుంచి ఒక నాలుగు రాశుల వాళ్ళకి అత్యంత రాజయోగం పట్టబోతుందని చెప్పుకున్నాం. ఆ రాశులు ఏమిటంటే వాటిల్లో మొట్టమొదటిది మీనరాశి. మీనరాశి వారికి లాభస్థానంలో శని ప్రవేశించి సంచరించడం వల్ల వీళ్ళు చేసేటువంటి ఉద్యోగాల్లో అత్యంత శుభ ఫలితాలు వస్తాయి. కోరుకున్న చోటికి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. అధికారుల నుంచి కింద పనిచేసేటువంటి ఉద్యోగస్తుల నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి లభిస్తాయి. ఇక్కడ లాభస్థానం అంటే పదకొండవ స్థానం. దీన్ని జ్యేష్ఠ భ్రాత, జ్యేష్ఠ సంతానం, జ్యేష్ఠ సబ్జెక్టుకి సంబంధించినటువంటి దాన్ని పదకొండవ స్థానం అంటాం. దీన్ని లాభస్థానం అని కూడా అంటాం. అంటే ఏ పని చేసినా లాభం కలగటం. అంటే స్వతంత్ర వృత్తులు చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, రైతులు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో మంచి లాభసాటిగా ఉంటుంది. చాలామంది బాధపడుతూ ఉంటారు, ఎంత కష్టపడ్డా కూడా మాకు ఏ రకమైన ప్రాఫిట్ ఉండటం లేదు, కష్టం మాత్రమే మిగులుతుంది. ఎప్పుడైతే శని లాభస్థానంలో ప్రవేశించి సంచరిస్తున్నాడో ఈ రోజు నుంచి మీనరాశి వారికి వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిలోనూ లాభం కలుగుతుంది. ఒకవేళ ప్రయాణం చేశారనుకోండి, అంటే మనం ఎవరన్నా కలవడానికి వెళ్తాం, వాళ్ళ యొక్క అనుగ్రహం కోసం వెళ్తాం, పెద్దవాళ్ళ యొక్క దర్శనానికి వెళ్తాం, ఇటువంటి వాటికి ఏ ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రయాణం అనేటువంటిది లాభసాటిగా ముగియటం అనేటువంటిది జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మీనరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో మంచి లాభాలు గడించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక వాళ్ళ వాళ్ళ యొక్క టర్న్ ఓవర్ కూడా పెరుగుతుంది ఈ రోజు నుంచి. అటువంటి శుభ ఫలితాలు శని ఇవ్వటం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో రాజకీయాలన్నింటికీ కారకుడు శనీశ్వరుడు అవుతాడు. అటువంటి శనీశ్వరుడు లాభస్థానంలో ఉండటం వల్ల మీనరాశిలో రాజకీయ నాయకులు తక్కువ మంది ఉంటారు. అయినప్పటికీ కూడా ఉన్న కొద్ది మందికైనా సరే మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని చెప్పటంలో సందేహం లేదు. అటువంటి మంచి శుభ ఫలితాలని మీనరాశి వారికి ఈ ఆషాఢ పౌర్ణమి నుంచి శనీశ్వరుడు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి గతంలో కుంభంలో ఉన్నప్పుడు దశమ స్థానంలో శని సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, వృషభ రాశికి శని రాజయోగ కారకుడు. ఈ రాజయోగ కారకుడు గోచార రీత్యా దశమ కేంద్రంలో ఉండేదానికంటే భాగ్యస్థానంలో ప్రవేశించి సంచరించడం వల్ల మంచి శుభ ఫలితాలు ఏర్పడతాయి. ముఖ్యంగా దేంట్లో ఏర్పడతాయి అంటే వాళ్ళు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. అంటే ఉద్యోగస్తులకైతే వాళ్ళ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఇటువంటివన్నీ ఇవ్వడం జరుగుతుంది, రావాల్సిన బకాయిలు రావడం జరుగుతుంది, ఇటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు. అది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రైవేట్ ఉద్యోగులకైనా సరే వారి వారి ఉద్యోగ స్థాయికి తగినట్లుగా ఈ ఆర్థిక పరమైనటువంటి లాభాలను ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి ప్రెషర్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి రాజకీయ శూన్యత ఏర్పడినటువంటి స్థితి నుంచి రాజకీయంగా మంచి ఆశాజనకమైనటువంటి రోజులు ఏర్పడబోతున్నాయి. ప్రజాస్వామ్య యుగంలో ప్రజాస్వామ్యానికి కారకుడైనటువంటి శని, వృషభ రాశి వారికి రాజయోగ కారకుడైనటువంటి శని, రాజయోగం ఇచ్చేటువంటి శని భాగ్యస్థానంలో సంచరించడం వల్ల వృషభ రాశి రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు, ప్రజాకర్షణ, జనాకర్షణ, పార్టీలో పదవులు అన్నీ కూడా లభించేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్నటువంటి కళాకారులు, సినిమా రంగం వాళ్ళు, టీవీ రంగం వాళ్ళు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, కవులు, రచయితలు, సింగర్స్, అలాగే ఈ యాక్టర్స్, దర్శకులు, నిర్మాతలు, వీళ్ళందరికీ కూడా శని మంచి స్థితిలోకి రావడం వల్ల వాళ్ళు చేసేటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చక్కగా సక్సెస్ అవటం, పేరు డబ్బు గడించడం అనేటువంటిది ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం వల్ల జరిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తరువాత రాశి సింహరాశి. ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఈ శని షష్ఠ స్థానంలో, ఆరవ స్థానంలో మకర రాశిలో సొంత క్షేత్రంలో సంచరించడం వల్ల ఈ సింహరాశి వాళ్ళకి జరిగేటువంటి గొప్ప మేలేమిటంటే రణశేషం రణశేషం రుణశేషం తీరిపోతాయి. అంటే గతంలో ఏమన్నా అప్పులు చేస్తే ఈ రోజు నుంచి వాళ్ళు అప్పులు తీర్చగలుగుతారు. తీర్చగలిగినటువంటి ధనం అనేటువంటిది సమకూరుతుంది. అలాగే శత్రుశేషం అంటే శత్రువులు ఎవరైనా సరే వీళ్ళకి అపకారం చేయాలనుకున్నా శత్రువుల మీద వీళ్ళు విజయం సాధించగలుగుతారు, గెలవగలుగుతారు. అలాగే ఎవరైతే సింహరాశి వారికి కోర్టు కేసులు, మధ్యవర్తి పరిష్కారాలు, తీర్పులు ఇటువంటివి వీళ్ళకి అనుకూలంగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో వారు ఈ జూలై పదమూడు ఆషాఢ పౌర్ణమి తర్వాత నుంచి, అంటే ఈ రోజు నుంచి కనుక తీర్పులు వచ్చేటట్లుగా మీరు కనుక సెట్ చేసుకోగలిగితే మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. తీర్పులన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. ఇక అలాగే ఎప్పుడైతే రుణాలు తీరతాయో ఆర్థికంగా అభివృద్ధి సాధించడం అనేటువంటిది కూడా తప్పకుండా మొదలవుతుంది. ఇక్కడ పాపస్థానాల్లో త్రిషడాగత పాపహ అని పాపస్థానాల్లో పాపగ్రహాలు సంచరించేటప్పుడు గోచార రీత్యా శుభ ఫలితాలు ఇస్తాయి అనేటువంటిది మన మహర్షుల యొక్క ఉవాచ, అంటే చెప్పడం అనేటువంటిది జరిగింది. కనుక పా సాధారణ పాపగ్రహం మహాపాపగ్రహమైనటువంటి శనీశ్వరుడు షష్ఠ స్థానంలో, పాపస్థానంలో, చతుస్థానంలో సంచరించడం వల్ల సింహరాశి రాజకీయ నాయకులకైతే అసలు ఎదురు నిలబడేటువంటి వాళ్ళు లేకుండా పోతారు. అంటే అపోజిషన్ అనేటువంటిది లేకుండా పోతుంది. అటువంటి మంచి స్థితిని రాజకీయ నాయకులకి, సింహరాశి రాజకీయ నాయకులకి శనీశ్వరుడు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా ఈ సింహరాశి వారికి బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వీళ్ళు తీసుకోవటం, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళకి వీళ్ళని నమ్మి పెట్టుబడులు పెట్టి వీళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి చేయటం అనేటువంటి శుభ ఫలితాలన్నీ కూడా సింహరాశి వారికి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇక చివరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మూడవ స్థానంలో పాపస్థానంలో శని సంచారం జరుగుతోంది. గతంలో చెప్పుకున్నాం త్రిషడాగత పాపహాని అంటే మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉండేటువంటి స్థానాల్లో పాపగ్రహాలు సంచరించేటట్లయితే గోచార రీత్యా మరిన్ని శుభ ఫలితాలు ఇస్తారు. ఈ మూడవ స్థానంలో వృశ్చిక రాశి వారికి శని సంచారం జరగడం వల్ల సోదర వర్గం నుంచి చక్కటి శుభ ఫలితాలు వస్తాయి, సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి, చేసేటువంటి పనిలో ధైర్యంగా ముందంజ వేయగలుగుతారు. అలాగే ఈ తృతీయ స్థానం అనేటువంటిది పరాక్రమ స్థానం కూడా కనుక ప్రతి పనిని ధైర్యంగా చేస్తారు. గతంలో ఏదైనా సరే ఒక పని చేయాలనుకుంటే కొంచెం ఏం చేస్తే ఏమవుతుందో, ఇప్పటికే మన మీద అనేక రకాల వ్యక్తుల యొక్క చెడ్డ దృష్టి ఉంది అని భయపడినటువంటి వృశ్చిక రాశి వారు ఈ రోజు నుంచి ఏదైనా సరే మీరు ధైర్యంగా ముందంజ వేయచ్చు, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకోవచ్చు, అలాగే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవచ్చు, చక్కటి కుటుంబ జీవితం ఏర్పడుతుంది. ఇటువంటివన్నీ శుభ ఫలితాలన్నీ వృశ్చిక రాశి వారికి రావడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ వృశ్చిక రాశి వారికి జరిగేటువంటి మరొక శుభ పరిణామం ఏంటంటే జీవిత భాగస్వామి కానీ, తండ్రి గారు కానీ, తండ్రి వంటి వారికి కానీ మంచి రాజయోగం అనేటువంటిది పడుతుంది. ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి వారి సంతాన రీత్యా మరిన్ని శుభ ఫలితాలు ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. ఇటువంటి మంచి ఫలితాలన్నీ కూడా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల ఈ జూలై పదమూడు ఆషాఢ పౌర్ణమి నుంచి వృశ్చిక రాశి వారికి లభించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ గురు పౌర్ణమి రోజున మనం చేయదగినటువంటి పనులేమిటి అనేటువంటి విషయం గురించి కూడా ఇక్కడ కొద్దిగా చెప్పుకుందాం. అదేమిటంటే ఈ గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి అంటారు. ఈ ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు, వ్యాస పౌర్ణమి అంటారు. అంటే వ్యాసుల వారి పుట్టినరోజు గనక, వ్యాసులు జగద్గురువు గనక ఆయన యొక్క పుట్టినరోజుని గురు పౌర్ణమి కింద భావిస్తాం. ఎవరి జన్మ జాతకంలో అయితే గురువు ఎప్పుడైతే చెడ్డ ఫలితాలు ఇస్తున్నాడని జ్యోతిష్ శాస్త్రవేత్తలు మీకు తెలియచేస్తారో వారందరూ కూడా ఈ గురువు గ్రహం యొక్క అనుగ్రహం కోసం ఈ గురు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్నటువంటి సాయి ఆలయంలో కానీ, అంటే షిరిడి సాయిబాబా గారి ఆలయంలో కానీ, రాఘవేంద్ర స్వామి ఆలయంలో కానీ, దత్తాత్రేయ స్వామి వారి ఆలయంలో కానీ, దక్షిణామూర్తి గారి యొక్క ఆలయంలో కానీ మీకు చేతనైనంత సేవ లేదా పూజ చేయించుకోవటం లేదా అభిషేకం చేయించుకోవటం, ఇటువంటి ఫలితాలు, ఇటువంటి పనులు కనుక చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అటువంటి మంచి శుభదినంగా ఈ జూలై పదమూడు ఆషాఢ పౌర్ణమి కింద చెప్పవచ్చు. కనుక జన్మజాతకరీత్యా ఎవరైతే గురుగ్రహం అనుకూల ఫలితాలు ఇవ్వని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ పరిహారాలు పాటించి మంచి శుభ ఫలితాలు పొందాలని, అష్టైశ్వర్యాలు పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.